ప్రతిసారి బ్యాగ్ ఎవరికి వాళ్ళు అప్పు చెప్పి వెళ్ళిపోతూ ఉన్నాను. ఒకసారి ఫుడ్ కానీ, ఒకసారి బ్యాగ్ కానీ, ఒకసారి దానికని దీనికని. సో ఇప్పుడు కూడా బ్యాగ్ అయితే అక్కడ అప్పు చెప్పేశాను. నేనైతే వెళ్ళిపోతాను. ఎక్కడ క్యాంటీన్లో కొనుక్కున్నాం అనుకోండి, వాటర్ బాటిల్ వచ్చేసి 20 రూపీస్. అదే అక్కడ 5 రూపీస్ ఇచ్చామనుకోండి, వాటర్ పోసేస్తారన్నమాట. సో వెళ్ళి వాటర్ తెచ్చేసుకుందాం. వాటర్ తర్వాత తీసుకుందాం. ఫస్ట్ మనకి లేడీస్కి ముఖ్యమైన ఇక్కడ ఏదైనా నాకు నచ్చిందంటే అది ఈ ప్లేస్. తెనాలిలో వెయిటింగ్ చేయడానికి కొంచెం అన్న ప్లేస్ ఉండిద్ది అన్నమాట. ఫ్రెష్. మనం వచ్చిన బండి అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మళ్ళీ తెనాలి బాగుంది. Okay, good good. Station అంట రేపు 6వ తారీఖు నుంచి 26వ తారీఖు దాకా మన తెనాలి, రేపల్లి, విజయవాడ జంక్షన్ వరకు నడవవంట ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ప్రయాణికులు ప్రయాణం చేయాలనుకుంటే జాగ్రత్తగా ప్రయాణించండి 6 నుండి 26వ తారీఖు వరకు. ఎందుకంటే ట్రాఫిక్ అంటే ఈ పట్టాలంతా బాగు చేస్తున్నారు. ఒకసారి లుక్ వేసుకోండి కావాలంటే. కొత్త కొత్త పట్టాలు, కొత్త కొత్త స్టేషన్ చూడండి. మన తెనాలి స్టేషన్ అయితే చాలా బాగా రెడీ అవుతుంది. సూపర్ అంటే సూపర్. మన ట్రైన్ వెళ్ళిపోయిద్ది, వెళ్దాం మనం. ఇంకా మన లగేజ్ వాళ్ళకి వీళ్ళకి అప్పు చెప్పేస్తాం. ప్రయాణికులు గమనించుకోండి, మీ లగేజ్ని మీరే భద్రపరచుకోండి అని చెప్తా ఉన్నా. నేను మాత్రం వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి అటు ఇటు సవారీ చేస్తున్నా. ఇక వెళ్దాం పదండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.